నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా తనుష్క గారు?
బాగున్నామ్మా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవునండి. <chuckles>
గురువు యొక్క మార్పు రీత్యా కొన్ని రాశుల వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి అని మీరు వివరించడం జరిగింది. మరి ఆ, బాలేనటువంటి అంటే కొంత నెగటివ్ రిజల్ట్స్ ఇచ్చేటటువంటి రాశులు కూడా ఉన్నాయి కాబట్టి అది జస్ట్ ఇండికేషన్ మాత్రమే.
అవును.
పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఆయన అనుగ్రహాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
కాబట్టి ఒక్కసారి ఎవరెవరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రాశుల వాళ్ళు, అలాగే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఒక్కసారి చెప్పండి మేడం.
హ్మ్. ఓకే అమ్మా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే జన్మ రాశి అని మనం తీసుకుంటే అసలు రిషభంలో ఉన్నాడు గురు. అంటే జన్మ రాశిలో గురువు వచ్చినప్పుడు ఎక్కువ కష్టపడతారని ఉంటుంది.
అరే
అంటే జన్మ గురు వనతిలే అట్లానే ఒక పాట ఉంటుంది. అంటే అప్పుడు ఎలా అంటే జన్మ రాశికి గురువు వచ్చినప్పుడు రాముడు ఏమైందంటే వనవాసం వెళ్ళారు.
అవును.
సో అప్పుడు సీతాదేవిని కూడా అసలు అంటే జైలు శిక్షలాగా పెట్టి ఆమెను కూడా అసలు బంధించారు. ఇవన్నీ చాలా కష్టపడింది జన్మ గురు వచ్చినప్పుడు. మంచి
ఎందుకు మళ్ళీ కర్కాటకంలో గురువు ఉచ్చ పొందినప్పటికీ ఆయనకు ఆ కష్టం వచ్చింది.
కర్కాటకం కాదు, రిష రిషభంలో.
వృషభంలో కరెక్ట్, కానీ రాముడికి మాత్రం జన్మ గురువు కదా, ఆ కదా, అయినప్పటికీ కష్టం వచ్చింది.
రాముడికి చెప్తున్నారు కదా! అవును. కరెక్ట్. కానీ అవును. అవును. మీరు చెప్పేది ఎందుకంటే మీరు చెప్పే విషయాన్ని నేను వస్తాను. బట్ అయితే జన్మ ఇప్పుడు రిషభ రాశిలో జన్మ రాశిలో ఉన్నాడు. ఆయనకు జన్మ రాశిలో వచ్చినప్పుడు ఏమైతుందంటే అక్కడ ఉచ్చ స్థానము మీరు చెప్పినట్టుగా.
యా యా అదే.
బట్ అక్కడ ఏమైతుందంటే ఉచ్చ స్థితిలో ఉన్నా కూడా నెగెటివ్ అనేది జరుగుతది. జన్మ గురు మంచోడు కాదు.
అరే అరే అరే
ఎప్పుడైనా కానీ. చాలా వరకు చూడండి మనం మామూలుగానే మనం ఇది గోచర రీతిగా చూస్తాము. అలానే దశ వాళ్ళ జాతకంలో వాళ్ళు పుట్టినప్పుడు ఎక్కడో జన్మ గురువు ఉండిందంటే అంత మంచి చేయదు వాళ్ళకి.
అరే అరే
అసలు ఏ రా మీరు కర్కాటకంలో ఉన్నా కూడా ఏ రాశికైనా లగ్నంలో గురువు ఉంటే కూడా మంచోడు కాదని చెప్తూ ఉంటాం చూడండి.
ఏ రాశికైనా కూడా.
ఓన్లీ కేంద్రంలో ఉన్నప్పుడు తన దశ ఉన్నప్పుడే మంచి చేస్తాడని.
మంచిది.
సరే ఇప్పుడు చూస్తాము.
రైట్.
రిషభంలో ఉన్నప్పుడు ఏమైతుందంటే రిషభ రాశి వాళ్ళకి అసలు ఇక్కడ వాళ్ళకి మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండదు. తర్వాత చేయని తప్పు కూడా కొన్ని విషయాలు వాళ్ళు అసలు కష్టాలు పడవలసింది ఉంటుంది. ఇక్కడ నుంచి చూడండి శిక్ష వచ్చి తను అసలు ఆమె కూడా సీతాదేవి కూడా ఏం తప్పు చేయలే. కానీ ఈయనకున్న గురువు వల్ల అంటే జన్మ గురువు వల్ల తను కూడా అసలు కష్టపడేలాగా అయింది.
శిక్ష పడి
అంటే చాలా వరకు ఎన్ని అంటే వాళ్ళకి అసలు ఏదో ఒక సమస్య వచ్చి రుణ బాధలో లేకపోతే వేరే ఇష్యూస్ వచ్చానో వాళ్ళు అక్కడ నుంచి బయట ఊరికి వెళ్ళిపోయి అసలు మరిగి ఉండేలాగా ఉంటుంది.
అరే అరే
సో వాళ్ళకి ఏమైతుందంటే జాతకంలో జన్మ గురువు వచ్చినప్పుడు అసలే మంచి ఫలితం ఉండదు అని చెప్తారు. ఇంకా చాలా వరకు చూసామంటే మనం కొన్ని విషయాలు ఇప్పుడు ఆహ్, జన్మ గురు గురువు గురించి మాట్లాడుతున్నప్పుడు ఇంకా వేరే విషయాలు కూడా మనం మాట్లాడాల్సింది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏమైతుందంటే ఆహ్, అడవికి పోయినది కాకుండా అక్కడ వచ్చి ఏమైతుంది, చాలా కష్టాలు పడారు. అసలు ఒక్క సు అంటే ఒక సుఖం లేదు. పెద్ద రాజుగా ఉండే ఆయననే అంత బాధపడిండు. సో ఇక్కడ ఏమైతుందంటే అలానే జన్మ రాశిలో ఉన్నప్పుడు వృషభ రాశి వాళ్ళు కొంచెం తప్పకుండా స్వామివారికి గురువారం అయితే యాక్చువల్‌గా గురువారంలో, ఎందుకంటే వృషభ రాశికి అధిపతి శుక్రుడు. బట్ ఈ గురికి అసలే పడదు కదా వాళ్ళిద్దరికి.
ఇద్దరికి వైరం ఉంటుంది.
ఆ!
అవును.
కానీ వీళ్ళు చేయవలసింది ఏంటంటే గురువుకి అంటే దత్తాత్రేయుడికి పూజ చేసుకోవచ్చు, లేకపోతే దక్షిణామూర్తికి కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే గురువారం రోజుల్లో వాళ్ళకి వచ్చి ఏంటంటే అసలు ఉపవాసం ఉంటూ రావచ్చు. వారంలో ఒక్కసారి ఉపవాసం అంటే మరీ ఫుడ్ తినకుండా కాదు, దేవుడి మీద భక్తిగా ఏదో ఒక పూట అసలు ఏదైనా ఇప్పుడు లంచ్ చేసుకోవచ్చు, నైట్ ఏదైనా ఫ్రూట్స్ అట్లా తీసుకోవచ్చు. అలా భక్తిగా కొంచెం మొక్కితే బాగుంటది.
గురువారాలు జాగ్రత్తగా ఉంటే
గురువారంలో అట్లా ఉంటే మంచిది. ఒకవేళ దగ్గర ఏదైనా టెంపుల్ ఇట్లా దక్షిణామూర్తి టెంపుల్ కానీ, లేకపోతే అసలు దత్తాత్రేయుడిది కానీ, లేకపోతే అయ్యప్ప స్వామి ఉంటే కూడా పర్వాలేదు, ఎందుకంటే ఆయన కూడా గురు స్వరూపమే. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, సో ఆయన కూడా గురువు అంశంగానే ఉంటాడు. అక్కడ దగ్గర వాళ్ళ చుట్టుపక్కల గుడి ఉంటే కూడా వెళ్ళవచ్చు. సో అలా మంచి జరుగుతుంది.
రైట్. ఇక బాలైనటువంటి మరో రాశి ఏంటండి?
మిథున రాశి గురించి వెళ్తాము. మిథున రాశిలో ఏంటంటే ఆయనకు యాక్చువల్ గా పన్నెండే స్థానంలో గురువు వచ్చి ఉన్నాడు. పన్నెండే స్థానంలో గురువు వచ్చినప్పుడు ఏమైతుందంటే అసలు ఆ లంకని అంటే లంకకు రాజు ఎవరు? రావణాసురుడు.
రావణాసురుడు.
బట్ రావణాసురుడు అసలు మరణం పొందాడు. అంటే ఏ టైమింగ్ లో? పన్నెండులో గురువు వచ్చినప్పుడు. సో అప్పుడు ఏమైతుందంటే రాముడు చేతితోనే అసలు తను అసలు అంటే తన మరణం జరిగింది.
అవును.
సో బట్ అయితే ఇక్కడ చూడండి, పన్నెండులో ఆయన ఎంత నవగ్రహాలు తన కంట్రోల్లోనే పెట్టుకున్నాడు కదా.
<laughs> అవును.
బట్ అంత కంట్రోల్లో పెట్టుండి కూడా తను చనిపోయాడు.
అవును.
బట్ ఏ టైమింగ్ లో? పన్నెండులో గురువు వచ్చినప్పుడు. సో ఇదంతా ఏంటంటే చాలా వరకు జాతక పరంగా మనం చూడాల్సింది పన్నెండులో గురువు వచ్చినప్పుడు మిథున రాశి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం గురించి కానీ, మేజర్గా ఎవరైనా శత్రు బాధల గురించి కానీ ఇవన్నీ భయపడుతూ ఉంటారు పన్నెండులో గురువు వచ్చినప్పుడు.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే పన్నెండులో గురువు వచ్చినప్పుడు వాళ్ళకి వచ్చి ఏంటంటే వ్యాపారం అంటే టెన్త్ లాడు కూడా గురు అవుతాడు. ఆయన వచ్చి ఇక్కడ ఏమైతుందంటే అస్తమించి ఉన్నాడు కాబట్టి వాళ్ళ బిజినెస్ లో కూడా ఎక్కువ లాస్ వస్తుంది ఈ పర్టికులర్గా ఈ సంవత్సరంలో. అవి కాకుండా పార్ట్నర్స్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తుంది. అదంతా కూడా కొంచెం చూసుకోవాల్సింది ఏంటంటే మిథున రాశి వాళ్ళకి. ఓకేనా?
సో అప్పుడు గురువుకి గురువారం మీరు ఇందాక వృషభ రాశికి ఏదైతే చెప్పారో అట్లాంటి నియమాలే పాటిస్తూ ఉంటే కొంత సత్ఫలితాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందండి.
అవునమ్మా. ఒకవేళ అలా చేసుకుని కూడా వాళ్ళకి ఏమైనా సమస్యలు ఇంకా ఎక్కువ మొదలవుతుంది, మరి అసలు ఏం చేసినా కూడా మాకు అసలు మంచిగా లేదు అంటే అప్పుడు జాతకం ఫుల్ గా వాళ్ళకి అనలైజ్ చేసి రెమెడీ ఇస్తే ఇంకా అప్పుడు మంచిగా అవుతారు.
ఇంకా బెటర్ గా రిజల్ట్స్
అవునమ్మా.
ఎందుకంటే పన్నెండులో ఉన్న గురువు మంచోడు కాదు.
రైట్.
సో, మనం మేజర్‌గా చూడాల్సింది వాళ్ళ ఇన్‌కమ్ విషయంది, తర్వాత పార్ట్నర్స్ గురించి, తర్వాత ఏందంటే శత్రువుల గురించి, ప్లస్ వాళ్ళకి సడెన్‌గా ఏదైనా ప్రాణగండం లాగా వస్తది.
అవును.
అవన్నీ చూసుకోవాలి.
ఓకే, రైట్ మేడం. ఇక బాలేనటువంటి మరో రాశి.
ఓకే అమ్మా. అయితే ఇంకొకటి ఏందంటే పదే స్థానం అంటే సింహరాశికి మంచిగా లేదు.
బాలే.
పదిలో గురువు ఉన్నప్పుడు ఏందంటే పరమనం పిచ్చయ్యడు అని తమిళ్లో పాట ఉంది. పరమ అంటే ఎవరు? శివుడు, పరమ శివుడు. సో, అప్పుడు ఏమైతుందంటే బ్రహ్మ హత్య దోషం వచ్చింది ఆయనకు. అప్పుడు అంటే బ్రహ్ముడు తల తన చేతిలోనే పట్టుకుంటది. సో, ఆ కపాలం పెట్టుకుని భిక్షం తీశాడు అని ఒక పాట కూడా ఉంది.
అవును అవును.
బట్ అప్పుడు ఏమైతుందంటే అసలు పదిలో ఉన్న గురు ఆహ్, ఎంత పెద్ద మంచి పొజిషన్‌లో ఉన్న వాళ్ళు కూడా సడెన్‌గా అసలు టోటల్‌గా అన్ని విధంగా లాస్ అయ్యి బయట వాళ్ళ దగ్గర అప్పు తీసే పరిస్థితి వచ్చేస్తుంది. ఎప్పుడు పదిలో ఉన్న గురువు వల్ల.
గురువు.
అందుకే ఆహ్, పదిలో ఉన్న గురువు వల్ల పరమశివుడే భిక్షం తీశాడు అనేటప్పుడు జనులు ఏమాత్రం కదా!
అంతే కదా, అంతే కదా.
సో, అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకున్న దోషం వల్ల అట్లా జరిగింది. ఎప్పుడు జాతకంలో నార్మల్‌గా కూడా ఉండేవాళ్ళు చూడండి, లగ్నంలోంచి పదే స్థానంలో గురువు ఉంటే వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక దగ్గర అప్పు తీసుకుంటూ ఉండడం అంటే అట్లానే జరుగుతూ ఉంటాయి. మీరు కావాలంటే చూస్తుండొచ్చు.
అవును.
పదిలో గురువు ఉన్న వాళ్ళకి ఇదే సమస్యనే ఉంటుంది.
అప్పుల బాధలు ఎక్కువ ఉంటాయి.
అప్పులంటే ఏంది? ఎప్పుడు బయట వాళ్ళ దగ్గర భిక్షం తీసేలాగానే.
అయ్యో అయ్యో.
అంటే అప్పు తీసే కూడా అంతే కదా మరి. సో, వాళ్ళకి ఎప్పుడు ఏదో కష్టాలు. బట్ వాళ్ళకి ఎప్పుడు చూసారంటే డబ్బులు ఎంత వచ్చినా సరిపోదు. ఆహ్, మళ్ళీ ఒక ఒకరి దగ్గర ఫ్రెండ్ దగ్గర పెడతారు. ఇంకా తెలిసిన వాళ్ళ దగ్గర ఇలా వాళ్ళకి ఎప్పుడు డబ్బులు తీసుకోవడమే అలవాటే తప్ప రిటర్న్ ఇవ్వడం కూడా రాదు. ఎందుకంటే వాళ్ళకి ఇన్‌కమ్ ఉంటేనే కదా!
రైట్.
సో, అట్లా ఉంటుందన్నమాట. అది వచ్చి ఇప్పుడు సింహరాశి వాళ్ళకి జాతక పరంగా కొన్ని గ్రహాలు గోచారం బాగున్నా కానీ గురువు వచ్చింది పదిలో మంచిది కాదు. సో, సింహరాశికి కొంచెం సమస్యలు ఎక్కువనే ఉంటది. సో, సింహరాశి వాళ్ళు కూడా తప్పకుండా పూజలు ఫాలో అవుతే మంచిది. వాళ్ళకేందంటే మనశ్శాంతి ఉండదు. నెక్స్ట్ వచ్చి అష్టమాధిపతి శత్రువు కాబట్టి కోర్టు కేసులు, గొడవలు ఈ విషయంలో కూడా సమస్యలు వస్తది సింహరాశి వాళ్ళకి. సో, కొంచెం అవన్నీ కూడా చూసుకొని మాట్లాడాలి బయట వాళ్ళతో మాట్లాడేటప్పుడు, కొన్ని బిజినెస్ విషయంలో అట్లా.
గురువారాలు కూడా పాటిస్తూ నియమంగా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి.
మంచిది. మంచిది. మంచి ఫలితాలు వస్తది.
రైట్. మరో రాశి అండి.
అంటే మనం తులారాశి గురించి చెప్తున్నాం.
అవును.
యాక్చువల్‌గా తులారాశికి ఎనిమిదిలో ఉన్నాడు. అయితే అష్టమ గురు కష్టాలు ఇస్తాడు అని మనం చెప్తూ ఉంటాము. వీళ్ళకేందంటే ఆహ్, మంచిదిని కూడా చెప్పాలి. కొన్ని విషయాలు మనం చెప్పాము. అందులో కూడా సమస్యలు వస్తుంది. అష్టమం అంటేనే జనరల్‌గా యాక్సిడెంట్ విషయంది, కోర్టు కేసుది, తర్వాత ఎక్కువ సమస్యలు అనేటప్పుడు ఆహ్, మనం వచ్చి చూడాల్సింది ఏంటంటే అష్ట కష్టాలు అంటే ఎప్పుడు అష్టమంలో ఒక మంచి గ్రహం వెళ్ళిపోతేనే దోషాలే ఉంటుంది.
అరే.
ఓకేనా? ఇప్పుడు ఇవి కూడా గురువు వచ్చి ఏమైతుందంటే తోడు పుట్టిన వాళ్ళతో కానీ, వాళ్ళ హెల్త్ విషయంలో కానీ, తర్వాత వీళ్ళకే కూడా ట్రావెలింగ్‌లో కూడా కొంచెం అసలు ఇష్యూస్ ఉంటది అని చూసుకోవాల్సిన టైం ఇది వన్ ఇయర్. ఎందుకంటే ట్రావెల్ సంబంధించింది తులా రాశికి థర్డ్ హౌస్ అయితది. అప్పుడు వాళ్ళ వల్ల ఏమైతుందంటే ట్రావెలింగ్‌లో సమస్యలు అంటే వాళ్ళు అసలు వాళ్ళు అంటే ట్రావెల్ చేస్తున్న వాళ్ళతో పాటు వేరే వాళ్ళు వెళ్తే కూడా వీళ్ళు జాతక పరంగా కూడా సమస్య వస్తది.
రైట్.
సో, కొన్ని జాతకాలకు బాగుండదు.
ఓ ఓకే.
మనం చెప్తూ ఉంటాం తులారాశి వాళ్ళకి. సో, ఇంకో విషయం కూడా మనం చెప్పాలి. ఎందుకంటే జనరల్గా చూడండి, ఎప్పుడో ఒక అంటే అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఇంకొకటి ఏమైతుందంటే ఈయన వాలి ఉన్నాడు చూడండి, సుగ్రీవన్ వాలి, వీళ్ళిద్దరు కూడా ఏమైతుందంటే సో అప్పట్లో రాజులుగా ఉన్నాడు, అంటే ఈయన సుగ్రీవుడు ఉన్నాడు, తర్వాత వాలి ఉన్నాడు.
వాలి
యాక్చువల్గా వాలి ఉన్నప్పుడు ఏమైతుందంటే తన రాజ్యం కూడా పడిపోతుంది.
బాలే ఉన్నాడు.
అంటే తనకు అసలు ఎనిమిదిలో గురువు వచ్చినప్పుడు, అంటే తులారాశికి ఇప్పుడు ఎనిమిదిలో ఉన్నాడు గురువు, ఆల్రెడీ రాజుగా ఇప్పుడు సపోజ్ ఏదైనా పొలిటికల్లో ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏమైతుందంటే ఒక రాజకీయంలో ఉన్న వాళ్ళు కూడా ఈ తులారాశి వాళ్ళకి ఏమైతుందంటే ఎనిమిదిలో వచ్చిన గురువు వల్ల వాళ్ళు అసలు ఆ రాజకీయంలో ఉన్న మంచి పొజిషన్లో ఉన్నది కూడా వాళ్ళు డౌన్ అయిపోతారు, లేకపోతే కూడా వాళ్ళకి అసలు రాజ్యమే లేకుండా కూడా ఉంటుందని ఒక పాట.
రివర్స్.
సో అది నిజం కూడా, ఎందుకంటే అప్పుడు వాళ్ళకి అన్ని కష్టాలు వచ్చింది చూడండి. అసలు నిజంగా అంటే సుగ్రీవుడికి హెల్ప్ చేశాడు రాముడు, కానీ ఇక్కడ ఏంటంటే వాలి అసలు అంటే ఓడిపోతాడు కదా, అసలు గెలవలేకన్నా, బట్ అందుకే ఆ రాజకీయం ఆయనకు అప్పుడు పోయింది.
రైట్
సో అంటే ఎనిమిదిలో గురువు ఉన్న దానివల్ల ఓకే.
రైట్.
బట్ అయితే ఇంకా మనం చూడాల్సింది ఏంటంటే ఆరులో గురు, అంటే ఇప్పుడు వచ్చి ధనురాశి వాళ్ళకి ఆరులో గురువు ఉన్నాడు.
ధనుర్రాశి వారికి ఆరులో గురువు.
ఆ సత్యమాముని అటని ఒక ఋషి అనమాట. అప్పుడు ఏమైందంటే ఆయన ఋషి అంటే అసలు చాలా అంటే చాలా మంచి అతను. అది కూడా ఎట్లా ఉంటాడంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. అట్లా ఉన్న ఒక ఋషికి ఎంత పెద్ద ఘోరం అంటే అసలు తను ఉన్న ఆ టైమింగ్ లో దొంగతనం అనేది దొంగలు వేరే దగ్గర దొంగలు, కానీ ఈయన ఈయన వచ్చి అక్కడ ఉండడం వల్ల ఈయనకు శిక్ష పడింది.
అరే
అంటే ఆరులో గురువు ఉంటే సత్యమా ముని అంటే సత్యం అంటే ఏంది, నిజాయితీగా ఉన్న గురు, ఆయన ఒక ఋషి, ఆయన కూడా కష్టం తప్పలేదు ఆరులో ఉన్న గురువు వల్ల.
ఆయనకు కూడా కష్టం తప్పలేదు. సో చెయ్యని తప్పుకి శిక్షలు పడేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును, ఆరులో గురువు వస్తే అట్లని ఒక అది కూడా పాటలోనే, ఇప్పుడు కాదు ఇవన్నీ ఎప్పట్లో రాసి పెట్టింది ఇవన్నీ అసలు చెప్పాలంటే.
అవును అవును.
అయితే కానీ ఇవంతా గోచార రీతిగా ఇవన్నీ నిజంగానే జరుగుతుంది. సో అది కాకుండా ఏంటంటే ఇప్పుడు మనం ఇంకొక విషయం చూడాలి. ఇప్పుడు మూడులో గురువు ఉంటే ఏం జరుగుతుంది అని మనం అది కూడా మాట్లాడాలి. ఇప్పుడు వచ్చి ధనురాశికి మాట్లాడాము, అది కాకుండా ఇంకా కుంభరాశికి వెళ్ళాలి.
మూడులో గురువు, నాలుగులో గురువు.
కుంభరాశికి నాలుగులో వచ్చాడు, ఆ నాలుగులో వచ్చాడు.
అవును,
ఆ విషయం కూడా మనం మాట్లాడతాము.
తప్పకుండా.
సరేమా, ఇప్పుడు వచ్చి నాలుగులో గురు కుంభరాశికి యాక్చువల్గా నాలుగులో గురువు ఉన్నప్పుడు ఈ ధర్మపుత్రులు ఏంటంటే వీళ్ళు అంటే సూదాటం, వాళ్ళు ఆ గేమ్ లో ఓడిపోతారు కదా, దాని వల్ల అడవికి వెళ్ళారు.
కుంభరాశి.
అంటే ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడు గ్యాంబ్లింగ్ ఎక్కువ జరుగుతాయి, దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు నాలుగులో గురువు ఉన్న వాళ్ళు, కుంభరాశి వాళ్ళు.
కుంభరాశి వాళ్ళు. ఓకే.
తర్వాత షేర్స్ లో కానీ అది కూడా ఏంటంటే వేరే వాళ్ళు ఏదన్నా అసలు జస్ట్ ఆన్లైన్ లో ఏదో ఒక డబ్బులకు ఆశపడి అసలు వాళ్ళు లాస్ చేసుకుంటారు. అంటే ఇదంతా ఏంటంటే మనకు తెలియకుండా మనకు ఒక మాయలాగా మార్చేస్తుంది ఆ గురు నాలుగులో ఉన్నప్పుడు. అంటే అప్పుడు ఏమైతుందంటే ఎంత పెద్ద రాజ్యంలో ఉన్న వాళ్ళు ధర్మపుత్రులు వీళ్ళు కూడా అసలు అడవికి వెళ్ళే పరిస్థితి వచ్చింది. అది కూడా ఏంటంటే వీళ్ళు ఎట్లాంటి ఇది విషయం ఇట్లా చూడండి, మనం ఎప్పుడైనా కానీ కార్డ్స్ అవన్నీ ఇప్పుడు చెప్తాము, అప్పట్లో ఉన్నది కొన్ని ఉంటాయి కదా అసలు దాన్ని తెలుగులో ఏమంటారు, ఇవి అవి ఆడతారు కదా, ఆ పేకాట.
పేకాట.
ఇప్పుడు ఆ! అప్పట్లో మనవి డైస్ ఆడతారు అది తెలుగులో.
ఆ అదే జూదం ఆడతారు కదా.
ఆ! దాంట్లో చూడండి అసలు వీళ్ళేం చేస్తారసలు, ఆయన మరి శకుని వల్ల అసలు తను ఎప్పుడు ఓడిపోతూ ఉంటాడు కదా!
అవును,
సో, తర్వాత ఏందంటే ఈళ్ళంతా అసలు ఆ టైమింగ్‌లో వాళ్ళకి అసలు మైండ్ పని చేయవు. అసలు నాలుగులో గురువు ఉన్నప్పుడు. సరే ఇప్పుడు ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి కూడా సేమ్ ఇదే ఇష్యూ.
సేమ్ ఇదే పరిస్థితి.
వీళ్ళేందంటే ఆహ్, ఆన్‌లైన్‌లో ఏదన్నా అసలు అనుకోకుండా ఎవరైనా ఒక మాట అన్నారని ఇన్వెస్ట్ చేయడం చాలా తప్పు. ఏదన్నా కొన్ని విషయాలు ఆన్‌లైన్‌లో చాలా వరకు ఏందంటే ఇప్పుడు నిన్న కూడా ఒక క్లయింట్ చూసాము. వాళ్ళకి కూడా అసలే బాలేదు. జస్ట్ ఒక ఆహ్, వాళ్ళు ఒక ఐదు వేలు పెడితే ఇరవై వేలు ఇస్తామని. బట్ ఇట్లా చీటింగ్‌ది కొన్ని కంపెనీస్ జరుగుతాయి.
అసలు ఎలా నమ్ముతాము?
అది ఎలా నమ్మి ఆ! అదే కదా అసలు.
ఎవడి నుంచి ఎవడిస్తాడు, ఎవడి జేబులో నుంచి డబ్బులు?
ఆ! అసలు ఇంకా తను అసలు చూడండి వాళ్ళేంది అంత మంచి ఎడ్యుకేటెడ్ తను అస్సలు చెప్పాలంటే. అలాంటి వాళ్ళు కూడా ఎట్లా ఇవన్నీ నమ్మి ఆహ్, బ్రెయిన్ పని చేయట్లేదు చూడండి.
అంటే ఆ బ్రెయిన్ పనిచేయదు అంతే.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కూడా ధర్మపుత్రులు ఎంత తెలివైన వాళ్ళు.
అవును,
వీళ్ళందరూ కూడా మంచిగా పంచపాండవులు మీకు తెలుసు అసలు వాళ్ళకి అందరికీ మంచి నాలెడ్జ్ ఉంది.
పంచపాండవులు ఎలా
కానీ ఆయన ఎందుకు అలా వెళ్ళిపోయాడు?
రైట్
యాక్చువల్‌గా ఏమైతుందంటే వాళ్ళకి నాలుగులో గురువు ఉన్నప్పుడు బుద్ధి పని చేయదు. అసలు వాళ్ళకి ఏది వాళ్ళు ఎవరన్నా మాట్లాడినా బయట వాళ్ళని తొందరగా నమ్మేసి ఇప్పుడు కూడా చూడండి వాళ్ళకి మాట్లాడిన వాళ్ళకి కూడా ట్వంటీ ఫైవ్ లాక్స్ లాస్ అంట.
రైట్
జస్ట్ వాళ్ళు ఒక ఆ! టెన్ థౌసండ్ పెడితే వాళ్ళు ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చినట్టుగా ఇచ్చి మళ్ళీ ఏం చేశారు, ఈ ఫిఫ్టీ పెడితే ఇంకా మీకు ఇంత వస్తది అంటే నమ్మేసారు, ట్వంటీ ఫైవ్ లాక్స్ అని లాస్. సో, అసలు ఎలా నమ్ముతారో అది అర్థం కాలేదు. కానీ ఇవన్నీ నిజం చూడండి మనం చూస్తున్నాం కదా!
సాడ్. జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు, చాలా కాన్షియస్గా ఉండాలి అయితే.
అవును. సో, కుంభరాశి వాళ్ళకి. ఇంకొకటి ఆహ్, మనం వచ్చి మాట్లాడవలసింది ఏందంటే మీనరాశి వాళ్ళ గురించి.
మీనరాశి.
ఓకే. మీనరాశి వాళ్ళ గురించి మనం చూసామంటే మూడులో గురువు వచ్చినప్పుడు దుర్యోధన దుర్యోధనుడే అసలు మీకు తెలుసు అసలు వీళ్ళని అంతే పంచపాండవుల్ని ఎంత బాధ పెట్టాడంటే అసలు ఆ రాజ్యం అంతా తనది. అట్లా ఉన్నాడు కదా దుర్యోధనుడు అసలు. దుర్యోధనుడు అన్నీ చేసుకున్నాడు. ఆయనకు మూడులో గురువు వచ్చినప్పుడు చనిపోయాడు ఆయన.
చనిపోయాడు.
సో, అది మేజర్ ప్రాబ్లమ్ ఆయనకు. ఇంకొకటి మూడులో గురువు ఉన్నప్పుడు ఏమైతుందంటే సహోదర స్థానం వల్ల సమస్య ఉంటది. తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో సమస్య ఉంటది. నెక్స్ట్ వచ్చి మూడులో గురువు ఉన్నప్పుడు తనకేందంటే ఇప్పుడు మీనరాశికి గురువు వచ్చి ఆహ్, లా జన్మరాశి అధిపతి పదే స్థానం అంటే ఇన్‌కమ్ సంబంధించింది. ఆ విషయంలో సమస్య వస్తుంది మీనరాశి వాళ్ళకి. నెక్స్ట్ వచ్చి వాళ్ళు ఏదైనా జ్యువెల్స్ కానీ ఏదైనా బ్యాంక్‌లో కానీ బయట పెట్టారంటే బట్ అంత తొందరగా రిమూవ్ చేయడానికి ఉండదు. సో, ఉన్న నగలు కూడా తీసుకెళ్ళి పెట్టేస్తారు. సో, ఇలాంటి పరిస్థితులు వస్తుందన్నమాట ఇక్కడ మీనరాశి వాళ్ళకి.
జాగ్రత్త పడాలి.
సో, ఇక్కడ ఏమైతుందంటే వీళ్ళకొచ్చి మూడులో గురువు ఉన్నప్పుడు అసలు వాళ్ళకి ఆయుష్ గురించి కూడా చూసుకోవాలి. ప్లస్ అలానే ఏందంటే వీళ్ళు కొంచెం కంట్రోల్ చేసుకొని గురువారం రోజుల్లో పూజలు చేసుకుంటే చాలా వరకు బావుంటుంది.
రైట్, ఇప్పుడు చెప్పిన రాశులన్నీ కూడా ఇండికేషన్ మాత్రమే కాబట్టి డెఫినెట్ గా గురువు ఆరాధన చేస్తూ ఈ సంవత్సరాన్ని జాగ్రత్తగా డీల్ చేయాలి ఈ రాసుల వాళ్ళు, ఏడు రాసుల వాళ్ళు ఇంచుమించుగా.
హ్మ్. అవును. అవును.
సో ఖచ్చితంగా
అంటే మనం ఏమేం రాశిని చూసామంటే వృషభ రాశి, తర్వాత వచ్చి అసలు మిథునము, నెక్స్ట్ వచ్చి సింహరాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, అవి కాకుండా ధనుర్రాశి, నెక్స్ట్ వచ్చి కుంభరాశి, అవి కాకుండా మీనరాశి వాళ్ళు.
వృషభము, మిథునం, మీనరాశి, ఏడు రాసుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి.
హ్మ్. అవును. హ్మ్.
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్కారం.